Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము ఇరవయో వచనము. మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనస్సునకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుండిని. ప్రియులరా, మరి దేవుని తట్టు తిరిగి మారు మనస్సు పొంది ఆ మారు మనస్సుకు తగిన క్రియలు చేయాలి. కావున మారు మనస్సుకు తగిన క్రియలు ఫలములు వలె మనకు కనపడుతూ ఉంటాయండి. కాబట్టి క్రియలను బట్టే ఫలాలు వస్తాయి. ఏ క్రియలైతే మనం కలిగి ఉంటామో ఆ క్రియలను బట్టే కొన్ని కొన్ని ఫలాలు మనము పొందుకోగలుగుతాం. కావున భక్తుడైన పౌలు సెలవిస్తున్న మాటల ప్రకారంగా ఎవరైతే ప్రభువే సొంత రక్షకుడని ఒప్పుకొని వారి పాపముల నిమిత్తమే పశ్చాత్తాపడి నూతనమైన మారు మనసు పొందుకొని ఎవరైతే ఉన్నారో మరి దానికి తగిన ఫలములు ఫలించగలుగుతున్నారా? చూడండి, మారు మనసు తగిన ఫలములు దీన మనస్సు, దయాళత్వము, ప్రేమైన వర్ల సాత్వికము, దీర్ఘశాంతము, దేవుడిచ్చే నీతి, ఇవన్నీ కూడా మారు మనసుకు తగిన ఫలములే. వాటిని ఫలించాలి. అవన్నీ కూడా ఫలించాలంటే తగిన క్రియలు కూడా ఉండాలి. ప్రియమైన వర్లరా, భక్తుడైన పౌలు ఎప్పుడైతే తన పాపములు కడిగి వేసుకుని మారు మనసు పొందాడో దానికి తగిన క్రియలు చేయడం మొదలుపెట్టాడు. అలాగే ఎప్పుడైతే మీరు దేవుణ్ణి నమ్ముకుని మందిరానికి వచ్చి ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించి ప్రభువులో మారు మనసు పొందారో దానికి తగిన క్రియలు చేయటము ప్రారంభించాలి. తగిన క్రియలు ఉంటే తగిన ఫలములు వస్తాయండి. ఎందుకంటే ఏ క్రియలైతే ఆ క్రియలకు తగిన ఫలాలు వస్తాయి. ఈ భూమి మీద మనము బ్రతుకున్నంత కాలము ఏ క్రియలైతే మనం కలిగి ఉంటామో అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే అవి మన వెనకాల వస్తాయి. ప్రియమైన వర్లరా, ఆ విషయాన్ని మరవద్దు. ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. కాబట్టి మారు మనసుకు తగిన క్రియలు చేయగలుగుతున్నామా? చూడండి, నినివే పట్టణ వాసులున్నారు, వారి మీదకి ఉగ్రత వస్తుందన్నారు. చక్కగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. మరి ఆ క్రియలు వారు కలిగి ఉన్నారు కాబట్టి, ఆ క్రియ చేశారు కాబట్టి దేవుడు తగిన పశ్చాత్తాపం వారి మీదకు వచ్చిందండి. ఒక మంచి ఫలాన్ని పొందుకున్నారు.
కాబట్టి జక్కయ్య పాపే. ఎప్పుడైతే ప్రభు తన ఇంటికి వచ్చాడో తను చక్కగా మారు మనసు పొందాడు, దానికి తగిన క్రియ చేశాడు. నేను ఎవరి దగ్గరైతే అన్యాయంగా తీసుకున్నానో మరలా వాళ్ళకి ఇచ్చేస్తాను అన్నాడు. రక్షణ అనే ఒక ఫలాన్ని తను పొందుకున్నాడు ప్రియమైన వర్లరా. కావున తగిన క్రియ చేస్తే తగిన ఫలాన్ని పొందుకుంటావు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.